ఆచార్య కటాక్షం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఆలయ చిత్రాలని మరియు ఈ మధ్య జరిగినటువంటి దీపోత్సవ వైభవాన్ని దర్శిస్తూ ఆలయ వైభవాన్ని, గ్రామ చరిత్రని అందుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఘనమైన చరిత్రకు ఆధారమై జనగామ జిల్లా మణిహారపు రత్నమై సాగుతూ ఉన్నది నిడిగొండ గ్రామం. ఈ గ్రామం జనగామ జిల్లా రఘునాథపల్లి మండలంలో ఉంది. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిని ఆనుకొని ఉన్నటువంటి గ్రామం. జనగామ జిల్లా కేంద్రానికి సుమారు పది కిలోమీటర్ల దూరంలో, మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆదిమ మానవుల కాలం మొదలుకొని శాతవాహనులు, రాష్ట్రకూటులు, చాళుక్యులు, కాకతీయులు, నటవాది సామంతరాజుల ఆనవాళ్లతో సాగి ఆనాటి నుండి నేటి వరకు ఎన్నెన్నో అంశాలను తనలో దాచుకొని చైతన్య రాగమై ముందుకు సాగుతూ ఉన్నది. ఎక్కడలేని అపురూపమైన శిల్పాలతో పాటు శైవ వైష్ణవ ఆలయాలు, జైనం జాడలు, పదుల సంఖ్యలో వినాయకుడు, ఆంజనేయుడు, నాగుల శిల్పాలు, వీరగల్లులు, శిథిల శిల్పాలు, అలాగే శాసనాలు, చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, గుట్టలతో విలసిల్లే రమణీయ ప్రాంతమై అందరినీ ఆకర్షించే పల్లెగా మన మనసు దోచుకుంటుంది. ఊరిలోని శిథిల త్రికూటాలయం మనసు దోచే శిల్పాలతో మనల్ని కట్టిపడేస్తుంది. విధ్వంసానికి గురైనటువంటి ఈ శిథిల త్రికూటాలయాన్ని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో పురావస్తు శాఖ సంచాలకులు కృష్ణశాస్త్రి గారి ఆదేశంతో స్థపతి, చారిత్రక పరిశోధకులు, రచయిత అయినటువంటి ఈమని శివనాగిరెడ్డి గారి పర్యవేక్షణలో సంవత్సరం పాటు ఆలయాన్ని విప్పదీసి మరలా కట్టడానికి వీలుగా నంబర్లు వేసి భద్రపరిచారు. రక్షిత కట్టడంగా ఒక బోర్డుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఆ తరువాత అనేక మార్లు ఆ యొక్క నిర్మాణం జరిగినా పూర్తి నిర్మాణం జరగలేదు. ఈ యొక్క ఆలయాన్ని సందర్శించేటువంటి చరిత్రకారులు ఈమని శివనాగిరెడ్డి, శ్రీరామోజు హరగోపాల్ గారు, చంటి గారు, అలాగే లింగంపల్లి రామచంద్ర గారు, రెడ్డి రత్నాకర్ రెడ్డి గారు, మరెందరో ప్రముఖులు ఈ ఆలయాన్ని సందర్శించారు. ఈ ఆలయం గురించి పత్రికల్లో, సమాచార సాధనాల్లో అనేక మార్లు రావడం జరిగింది. గ్రామస్తులందరూ కూడా ముందుకు సాగి వారి వారి యొక్క వాణిని అనేక మార్లు పాదయాత్రల ద్వారా, వినతుల ద్వారా ప్రభుత్వానికి, అధికారులకి అందించారు. అయినను ఫలితం దక్కలేదు. ఇప్పటికీ ఆ ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు. ఈ యొక్క ఆలయంలో మనకి ఆనాటి చరిత్రని, సంస్కృతిని, కళలని మనకు చూపిస్తూ ఒక ఆధారంగా మనకు ఆలయం చక్కటి మార్గదర్శనాన్ని చేస్తూ ఉంది. ఈ యొక్క ఆలయంలో ఇతిహాసం అయినటువంటి రామాయణంలోని సప్తతాళ భంజనం, వాలివధ, తారా విలాపం, కాలాముఖ శైవ గురువుల యొక్క మూర్తులు, మన నృత్యానికి సంబంధించినటువంటి శిల్పాలు, వాయిద్యాన్ని వాయించేటువంటి వాళ్ళ శిల్పాలు, ప్రకృతికి సంబంధించినటువంటి శిల్పలత తోరణాలు, అలాగే సైనికుల యొక్క మూర్తులు, ఏనుగులపై వెళ్ళేటువంటి మావాటీలా ఉండేటువంటి ఏనుగుల వరసలు, ఉమామహేశ్వర శిల్పాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు వారి యొక్క వాహనాలతో ఉన్నటువంటి శిల్పం, అలాగే ఆనాటి సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండేటువంటి రమణీయమైనటువంటి అలంకారాలతో సాగినటువంటి శిల్పాలు, ఇంకా ఇందులో ఏనుగుపై యుద్ధానికి వెళ్ళేటువంటి విరిగినటువంటి ఒక శిల్పము, విరిగిపోయినటువంటి శివలింగం, ద్వారపాలకుల విగ్రహాలు, హనుమంతుడు, గరుత్మంతుడు ఒక వస్తువుని కాపాడేటువంటి సందర్భమో లేదా మరేదో సందర్భంలో ఉండేటువంటి మరొక శిల్పము, ఆలయానికి అందంగా అమర్చబడేటువంటి రంగమంటపం, మరెన్నో శిల్పాలు ఇక్కడ మనకు కానవస్తాయి. ఈనాడు మనం అందరం కూడా వివిధ కార్యక్రమాల్లో చేస్తున్నటువంటి కోలాట నృత్యము కూడా మనం ఈ యొక్క ఆలయంలో చూడవచ్చు. ఆనాటి వారి శిల్పుల పనితనానికి, వైజ్ఞానికతకు ఈ యొక్క ఆలయం ఒక నిదర్శనం. పెద్ద పెద్ద బండరాళ్ళని ఒక దగ్గరగా చేర్చి అవి మరలా ఇబ్బంది కలగకుండా ఇనుముతో వాటిని అతికినటువంటి భాగాలని మనం ఇక్కడ చూడవచ్చు.
అలాగే శాండ్ బాక్స్ టెక్నాలజీ అని ఇసుకను నింపి వాటి మీద ఆలయాన్ని నిర్మించడం కాకతీయుల యొక్క ప్రజ్ఞకి ఒక నిదర్శనం. ఆ యొక్క విధానాన్ని ఈ యొక్క నటవాడి రాజులు ప్రదర్శించారు ఈ యొక్క ఆలయ నిర్మాణంలో. ఆ కాకతీయుల కళారీతిని, చాళుక్యుల శిల్పరీతిని మనం ఈ ఆలయంలో అనేక శిల్పాలలో మనం గమనిస్తాం. శిథిలమైనటువంటి ఈ యొక్క ఆలయం భావితరాలకి చక్కని ఒక ఆదర్శమైనటువంటి భావజాలాన్ని, చరితని అందిస్తూ వారసత్వ సంపదని మనం ముందు తరాలకు అందించాలనేటువంటి దీప్తిని, ఆనాటి వారి యొక్క గొప్పతనాన్ని మనకి చూపిస్తూ సాగే మహోన్నతమైనటువంటి అపురూపమైనటువంటి ఆలయం ఈ ముప్పేశ్వర త్రికూటాలయం. ముప్పేశ్వర దేవునికి నేరపుగుంట అనేటువంటి ఒక స్థలాన్ని ముప్పాంబిక దానమిచ్చిందని చెబుతారు. ఆ తరువాత వచ్చినటువంటి కుందమాంబ ఈ యొక్క త్రికూటాలయాన్ని నిర్మాణం చేసిందని చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. అలాంటి గొప్పనైనటువంటి ఆలయం మన నిడిగొండ గ్రామంలోని ముప్పేశ్వర త్రికూటాలయం. ఈ యొక్క ఆలయ కాంతులు భావితరాలకు అందించి వారు అందరూ కూడా వాటి పరిరక్షణ చేస్తూ ముందుకు సాగేటువంటి ఒక ఆదర్శమైనటువంటి పద్ధతిని మనం ఈ తరం ముందు తరాలకు అందించే విధంగా ముందుకు సాగాలి అని, వాటి యొక్క పునరుద్ధరణకి గ్రామస్తులు, ప్రభుత్వాలు అందరూ కూడా ముందుకు వచ్చి ఆనాటి చరిత్రకి చక్కటి ఆదరణ అందించి పరిరక్షించాలని, ముందు ముందు జరిగేటువంటి కార్యక్రమాల్లో చక్కగా గ్రామస్తులందరూ కూడా పాల్గొనాలి అని కోరుకోవటం జరుగుతూ ఉంది. మొన్నటి కార్తీక పౌర్ణమి రోజున అపురూపమైనటువంటి శిల్పాలని కాపాడుకోవాలనే పట్టుదలతో గ్రామస్తులందరూ కలిసి ఆలయ పునర్వైభవం అందుకోవాలనే సంకల్పంతో తేదీ ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున కార్తీక మాసాన్ని పురస్కరించుకొని బహుళ ఏకాదశి మంగళవారం సాయంత్రం దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. అతి వైభవంగా దివ్వెల వెలుగులతో దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న ఆ ఆలయ కాంతులు జనచైతన్యపు గుర్తులుగా అంతులేని ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని ప్రజలలో కలిగించింది.
అలాంటి ఆలయంలో జరిగినటువంటి ఆ కార్యక్రమం ముందు ముందే జరిగేటువంటి కార్యక్రమాలకి ఒక బలంగా సాగింది ఆ దీపోత్సవం. ముందు ముందు కూడా ఇదే రకమైనటువంటి ఉత్సాహంతో ముందుకు సాగి మన ఆలయాన్ని, మన ఆలయ శిల్పాలని, మన చరిత్రని కాపాడుకుందాం, పరిరక్షణ చేద్దాం, భావితరాలకు అందిద్దాం. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎవరెవరైతే గ్రామ చరిత్రని, ఘనమైనటువంటి ఈ ఆలయ వైభవాన్ని అందించి అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేశారో వారందరికీ ధన్యవాదపూర్వక నమస్సులు.